ముందుగా సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు అందరికీ కూడా. అలాంటి వ్యక్తి మన భారతదేశంలో పవిత్రమైనటువంటి వేదాలు పరిడవిల్లుతున్నటువంటి తులసి మొక్క ఎక్కడా మెలవదు, ఒక భారతదేశంలో తప్ప. శపించబడిన దేశాల్లో ఎక్కడా మొలవదు, ఓన్లీ భారతదేశంలోనే మొలుస్తోంది. అలాగే మేధావులు, జ్ఞానులు, సంపన్నులు భారతదేశంలోనే, పవిత్రులు, పవిత్రమైన ఆత్మ కలిగినటువంటి వ్యక్తులంతా కూడా భారతదేశంలోనే జన్మించారు. ముందుగా అలాంటి భారతదేశానికి, అలాంటి భారతదేశంలో పుట్టినటువంటి రాధాకృష్ణ, సర్వేపల్లి రాధాకృష్ణ గారికి నా పాదాభివందనం. నేను నమస్కరిస్తున్నాను వాళ్ళకి. నాకు గురువు నేర్పిన, నేను ఈరోజు మాట్లాడడానికి ఇక్కడ నిలబడి మాట్లాడేటువంటి శక్తిని, యుక్తిని నాకు కలిగించినటువంటి నా గురువులకు నమస్కరిస్తున్నాను. నాకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా నాకు ఇక్కడ అవకాశం కల్పించినటువంటి, మనకు నాలెడ్జ్ ఉంటుంది, మనకు ఒక జబ్బు చేసింది, ఇంట్లో వాళ్ళు పలానా టాబ్లెట్ వేసుకోమంటే మనం తీసుకోము. అసలు నేను అసలు ఎవరు ఎదురుగా వచ్చి మాట్లాడేవాడిని కాదు, చాలా మందితో మాట్లాడేవాడిని కాదు, అందరూ పొగరనే వాళ్ళు. ఇప్పటికీ నాకు బంధువుల్లో రిలేషన్లో పొగరబోతనే పేరు, ఎందుకంటే సరిగా మాట్లాడకపోవటం వల్ల. ఇప్పుడు మాట్లాడటం వల్ల పొగరబోతని పేరు వచ్చింది, ఎందుకంటే మాట్లాడగలిగిన దానికన్నా ఒక్కోసారి ఎక్కువ మాట్లాడుతుంటారు. ఆ మాట్లాడేటువంటి అవకాశాన్ని ఎక్కడ మాట్లాడాలి? మన ఇంట్లో ఒక జ్వరం వచ్చింది, ఒక ట్యాబ్లెట్ ఇవ్వాలంటే మన జ్వరం వస్తే మనం చెప్తే ఇంట్లో వాళ్ళు వినరు, డాక్టర్ చెప్తేనే వింటారు. అదే ట్యాబ్లెట్, అదే పారాసెటమాల్. కానీ మనం మాట్లాడడానికి ఒక స్టేజీ కావాలి. మనలో శక్తి, యుక్తి, విజ్ఞానం అన్నీ ఉండొచ్చు, కానీ మనం మాట్లాడడానికి ఒక స్టేజీ కావాలి. ఆ స్టేజీని కల్పించినటువంటి మన నీలగిరి డిగ్రీ కళాశాల ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగినటువంటి నాగేంద్ర రెడ్డి సార్ గారికి నేను నమస్కరిస్తున్నాను. పంది బలిసినంత మాత్రాన ఏనుగు అనిపించుకోదు. బాగా పంది తిని బలిసినంత మాత్రాన ఏనుగు అనిపించుకోదు. అలాగే డబ్బు సంపాదించి పదవులు పొందినంత మాత్రాన వాడి మనిషి అనరు. విద్య లేనివాడు వింత పశువు అన్నారు, కానీ డబ్బు లేని వాడిని వింత పశువు అని ఇప్పటివరకు ఎవరు అనలేదు. That is the power of education. Education is gives humility. Education మనకు వినయాన్ని, సంస్కారాన్ని, మంచి మాట తీరును, పద్ధతిని, ఒక మనిషిని అన్ని కోణాల్లో ఎదగడానికి చేస్తుంది. నిజమైన విద్య మనకు మిక్కిలి ధైర్యాన్ని, శక్తిని, పట్టుదలను అన్నిటినీ ఇస్తుంది. నిజమైన విద్య ఒక మనిషిని పరిపూర్ణమైన వ్యక్తిగా మారుస్తోంది. మీరు ఒక్కసారి బాగా చదువుకొని చూడండి, మీకు అర్థమవుతుంది. కాపీ కొట్టకుండా పుస్తకంలో ఉన్న ప్రతి లైన్ను, ప్రతి పదాన్ని దాన్ని వంట పట్టించుకొని, దాన్ని క్షుణ్ణంగా, నిశితంగా దాన్ని పరిశీలించి ఒకటికి 10 సార్లు దాన్ని ఊహాత్మకంగా ఇమాజినేషన్ చదువుకొని చేసుకొని చదవండి.
చదవటం అంటే అక్కడ ఏముందో ఇక్కడ చదవటం కాదు. ఒక పక్షి రెక్కలు విరిచి ఏ విధంగా రెక్కలు విప్పుకొని ఏ విధంగా ఆకాశంలో స్వేచ్ఛగా విహరిస్తుందో, మీరు ఒక పుస్తకంలో ఒక పేజీని చదివేటప్పుడు అంత స్వేచ్ఛగా మీ మెదడు విప్పారుకోవాలి, మీ మెదడు, మీ మనసు వికసించాలి, మీ మనసు పరిణితి చెందాలి. అవన్నీ మనసు విప్పుకొని మీ యొక్క ఆలోచన విశ్లేషణలు పరిడవిల్లి మీరు ఎప్పుడైతే విజ్ఞానపరంగా, శాస్త్రీయపరంగా మీరు అన్ని విషయాల్లో జ్ఞానాన్ని కలిగి ఉండాలి. ఫిజిక్స్, మ్యాథ్స్, కెమిస్ట్రీ ఇవన్నీ మీకు మెదడుకు శక్తినిస్తాయి. కానీ లాంగ్వేజెస్ మాత్రం మీకు మనసుకు పుష్టినిస్తాయి. నేను చాలాసార్లు చెప్పాను, మన హంగేరీ అనే ఒక గొప్ప కంట్రీ ఉంది, సంపన్న దేశంలో అదొకటి. దాని క్యాపిటల్ సిటీ బుడాపేస్ట్. అక్కడ ఇంటికి ఒక వ్యక్తి సూసైడ్ చేసుకుని చనిపోతాడు. కారణం మానసికంగా వీక్గా ఉంటారు అక్కడ. భారతదేశంలో ఈరోజు చదువుకున్నటువంటి తెలివైనటువంటి విద్యార్థులు చాలా మంది ఉన్నారు. కానీ వారికి కష్టం వస్తే ఎదుర్కొనే శక్తి, ధైర్యము లేదు. భగవంతుని మనం కష్టాలు ఇవ్వమని కోరుకోవాలి. ఒక కష్టం, ఒక బాధ, ఒక అవమానం నిన్ను ఒక బలమైన వ్యక్తిగా తయారు చేస్తుంది. ఈ రోజు భారతదేశం గర్వించదగిన వ్యక్తుల్లో మన సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఉన్నారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారు. వీళ్ళంతా ఎన్నో అవమానాలను, కష్టాలను, పేదరికాన్ని ఎదుర్కోవటం అనే, కన్నీళ్లను ఎదుర్కోవటం అనే వాళ్ళు ఈ రోజు మన ముందు గొప్ప వ్యక్తులుగా కీర్తించబడుతున్నారు. కన్నీళ్లు లేకుండా, అవమానాలు లేకుండా, కష్టాలు లేకుండా ఎవరి జీవితం ఉద్దీపన చేయబడదు, ఉద్ధరించబడదు. అంతకన్నా నేను చెప్పలేను ఇంకా. ఎందుకంటే ఎవరు విద్యను మీ జీవితాలను మార్చేది విద్య, విద్య, విద్య. ఏదైనా ఎక్కువగా తీసుకుంటే అది మనకు ఇబ్బందిని కలిగిస్తుంది. అది డబ్బు కావచ్చు, ఎమోషన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రేమ కావచ్చు. ఎక్కువ తీసుకుంటే అది మనని బలి తీసుకుంటాం. కానీ చదువు ఒక్కటే. బాగా చదివి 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 పిచ్చోడే చచ్చిపో, నష్టం లేదు. కానీ చదివే వాడి క్వాలిటీ వేరే ఉంటుంది, వాడి దమ్ వేరే ఉంటుంది. చదివి చూడండి, ఒక తాగుబోతోడికి ఏ విధంగా ఒక వైన్ విలువ తెలుస్తుందో, ఒక పెగ్గు విలువ అడగండి తాగుబోతోడిని. అలాగే చదివేవాడిని తాగుతున్న కొద్దీ, పెగ్గేస్తున్న కొద్దీ కిక్ వస్తుంది వాడికి, బుర్ర పనిచేయదు. కానీ ఒక్కొక్క పేజీ తిప్పి తిప్పి చదువుతూ ఉంటే, అర్థం చేసుకుని చదువుతూ ఉంటే దాంట్లో ఉన్న మజా చదివేవాడికే తెలుస్తోంది, వేరొకడికి తెలియదు. అది అనుభూతి, అనుభవిస్తేనే తెలుస్తోంది. ఏ విధంగా మనుషులు ప్రేమను అనుభవిస్తారో, అనుభూతి చెందుతారో, చదువు అనేది ఒక అనుభవం, ఒక అనుభూతి, తీయని అనుభూతి, అది ఒక గొప్ప అనుభూతి. అది వీరుడన్నవాడు ప్రతోడు రాజు కాలేడు, అందమున్న ప్రతోడు హీరోడు కాలేడు అని నేను చెప్తూ ఉంటాను. అలాగే చదువు వచ్చిన ప్రతి మొనగాడు ఉత్తమమైన విద్యార్థి కాడు, ఉత్తమమైన గురువు కాలేడు. I don't know, నేను కూడా ఉత్తమమైన గురువునో కాదో తెలియదు. నాలో చాలాసార్లు డీసెన్సీ, డిగ్నిటీ దెబ్బతిందని నాకు అనిపించింది ఈ మధ్యకాలంలో. చాలాసార్లు నేను ఈ ప్రొఫెషన్ నుంచి తప్పుకుందాం అనుకున్నాను, కానీ ఆ పరమేశ్వరుడు నన్ను ఇందులోనే నియోగించాడు. వేరొక పని నాకు రాదు, ఏం చేయాలో తెలియలేదు.
ఒక చదువు మనకి డిగ్నిటీని, డీసెన్సీని, ధైర్యాన్ని, పట్టుదలను, శక్తిని, విపరీతమైన శక్తిని ఇస్తోంది. మీరు ఒకసారి చదివి చూడండి. దానికి కులంతో కానీ, మతంతో కానీ, దేశంతో కానీ, దేనితో కానీ సంబంధం లేదు. ఒక చదువుకున్నవాడు, ఒక సైంటిస్ట్ ఉంటాడు, పెద్దగా ఏమి తయారవ్వడు. మనలాగా వాచ్లు పెట్టుకోడు, ఉంగరాలు పెట్టుకోడు, ఏది పెట్టుకోడు. జస్ట్ గడ్డం పెంచుకొని ఎక్కడో ల్యాబ్లో 6 నెలల తర్వాత స్నానం చేయకుండా బయటకు వస్తాడు. కానీ సైంటిస్ట్ మొహంలో ఎంత కళ ఉంటుందో చూసారా? ఆ స్పార్క్ ఎక్కడి నుంచి వచ్చింది? ఆ బుద్ధి, ఆ జ్ఞానము, బుద్ధి వికాసం చెందడం వల్ల నీ యొక్క హృదయంలో, నీ ఫేస్లో, నీ బాడీ లాంగ్వేజ్లో, ప్రతి దాంట్లో చదువుకున్న వాడిని ఎమ్మటే మార్క్ చేయొచ్చు, మనం టిక్ చేయొచ్చు. ఈ రోజుల్లో తల్లిదండ్రులు కానీ బాగా చదవాలి, బాగా ఉద్యోగం సంపాదించాలి, ఏం చేస్తావు? బాగా చదివితే అయితే ఏంటి, సో what? బాగా డబ్బు సంపాదిస్తే అయితే ఏంటి, సో what? చదువు, డబ్బు ఇదేనా? నీ చుట్టుపక్కల వాళ్ళ కోసం నువ్వు పుట్టలేదా? నీ దేశం కోసం నువ్వు పుట్టలేదా? నీ జాతి కోసం నువ్వు పుట్టలేదా? ఎంతసేపు తినటం, చదవటం, తెల్లారిందా, తిన్నామా, చదువుకున్నామా, డబ్బులు సంపాదించామా, మంచి ఉద్యోగం వచ్చిందా, కూడబెట్టుకున్నామా, ఇదే నా జీవితం? ఇది కాదు కదా. విద్య అనేది సేవను, దేశభక్తిని, సేవా దృక్పథాన్ని ఇవన్నీ నేర్పించాలి. విద్య ఒక మనిషికి ఈ లోకంలో ఉన్న మంచి గుణాలన్నిటినీ కుప్పగా పోసి అది గిఫ్ట్ గా ఇచ్చేది. మాతేవ రక్షతి పితేవ హితే నియుంక్తే కాంతేవ చాభిరమత్యనేకం కిం కిం న సాధయతి కల్పలతేవ విద్య అంటాడు. విద్య ఏమి ఇవ్వదు, తల్లిలాగా రక్షిస్తుంది. మాతేవ రక్షతి పితేవ హితే నియుంక్తే, తండ్రిలాగా నిన్ను నియంత్రిస్తుంది, తప్పు లేకుండా, తప్పు చేయకుండా నిన్ను నియంత్రిస్తుంది, తల్లిలాగా రక్షిస్తుంది. కాంతేవ చాభిరమత్యమనీయకేదం, ఒక భార్య ఎంత సుఖపెడుతుందో విద్య నిన్ను అంత సుఖపెడుతుంది. కిం కిం న సాధయతి కల్పలతేవ విద్య, సకల కోరికలు తీర్చేటువంటి విద్య నీకు ఏమి ఇవ్వదు. ఏం కావాలో చెప్పు, అది నీ కాళ్ళ ముందు తీసుకొచ్చి ఇచ్చి పెడుతుంది. నిజమైన విద్య నీకు అన్ని తెచ్చి పెడుతుంది. ఈ లోకంలో ఉన్న సమస్త కోరికలు నీ పాదాల దగ్గర తీసుకొచ్చేది ఒక విద్య ఒక్కటే. మొన్న కూడా చెప్పాను, మీ యొక్క తలరాతలు ఇక్కడ ఎస్సీ, బీసీ, ఎస్టీల యొక్క తలరాతలు మార్చింది ఎవరో కాదు, ఒక చదువుకున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాత్రమే. ఆయన గారు మాత్రమే చేశారు. 1000 మంది మేధావులు, 1000 మంది మేధావులు 1000 సంవత్సరాలు కష్టపడితే ఎంత ఫలితం వస్తుందో ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే చేశారు. అది కులం గొప్పతనం కాదు, అది కులం గొప్పతనం అంతకన్నా కాదు. ఆయన ఎస్సీలో పుట్టిన ఆయన గొప్పతనం, నాలెడ్జ్ అనేది ఒకరి ప్రాపర్టీ కాదు, ఎవడబ్బా సొత్తు కాదు నాలెడ్జ్ అనేది. బుర్రలో బుద్ధుంటే మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 1000 మంది మేధావులతో నడుస్తున్న లైబ్రరీ ఆయన. 1000 మంది మేధావులతో సమానమైన, అంతకుముందు దొరలకు వ్యతిరేకంగా, పెత్తందారులకు వ్యతిరేకంగా ఎంతో మంది పోరాటం చేసి, ఫైట్ చేసి నక్సలిజం చేశారు. దొరల చేతిలో చనిపోయారు, భూస్వాముల చేతిలో చచ్చిపోయారు, ఏమీ ఎదుగుదల లేకుండా పడిపోయారు. కానీ ఒక్కడే ఒక్కడొచ్చాడు, 1000 మంది మేధావులతో సమానమైనటువంటి 1000 సంవత్సరాలు కష్టపడితే ఎంత ఫలితం వస్తుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వచ్చాడు, అందరి తలరాతలు మార్చాడు, భారత జాతి చరిత్రని మార్చేశాడు. ఈ రోజు మీరందరూ ఇక్కడ కూర్చుని గర్వంగా లాయర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, ఈ అవకాశం మీకు ఒకప్పుడు లేదు. అంటరానితనం ఉండేది, బయట కూర్చోబెట్టి చదివించేవాళ్ళు. ఈ రోజు మీకు సార్లు దగ్గర కూర్చోబెట్టుకుని మాట్లాడుతుంటే ప్రేమగా చెప్పి, నచ్చజెప్పి, వాడు విన్నా వినకున్నా బుజ్జగించి చెప్తే సార్ల మీద కంప్లైంట్ ఇచ్చే రేంజ్కి వెళ్ళిపోయారు మీరు.
సార్ చెప్పిన ఒకటి చెప్పుకున్నవాడే, సార్ శాలరీ ఇస్తారు, మా పాటలు మేము చెప్పుకుని వెళ్ళిపోవచ్చు, పెద్ద మ్యాటర్ ఏమీ కాదు. మిమ్మల్ని కొట్టాల్సిన అవసరం లేదు, తిట్టాల్సిన అవసరం లేదు. బట్ మిమ్మల్ని చూసినప్పుడు ఒక తమ్ముడు, ఒక అక్కో, ఒక చెల్లో, లేకపోతే ఒక అలాంటి వాళ్ళకైతే ఒక బిడ్డనో కొడుకో గుర్తొస్తారు. ఆ ఎమోషన్స్ గుర్తొచ్చి కొడతారు మిమ్మల్ని. కొట్టిన తప్పేం లేదు. ఒక టీచర్ కొట్టేటువంటి దెబ్బ ఒక రైతు చెట్టుకు నీళ్లు పెడితే ఎలా ఉంటుందో, ఒక టీచర్ కొట్టే దెబ్బ కూడా పిల్లవాడి మీద అలాంటిదే. ఒక రైతు చెట్టుకు నీళ్లు పెడితేనే చక్కగా ఉంటుంది. ఆ చెట్టు చక్కగా ఎదగాలంటే కొమ్మలు నరుకుతాడు. అదేవిధంగా ఒక టీచర్ కొట్టేటువంటి దెబ్బ కూడా. స్టిల్ నా ఇప్పటికీ కూడా నేను శ్రీ చైతన్య డిగ్రీ కాలేజీలో బీఎస్సీ చేశాను, ఇక్కడ లోకల్లో. ప్రిన్సిపల్గా వెంకటేశ్వర సార్ అని ఉండేవాళ్ళు. ఆయన నాకు కలిస్తే ఇప్పటికి కూడా నేను బైక్ మీద ఎక్కించుకొని డ్రాప్ చేసి, ఆయన ఎక్కడున్నాడు, ఆయన ఎప్పుడైనా కలిస్తే ఆయన డ్రాప్ చేసి ఆయనకు నమస్కారం చేసి బైక్ మీద ఎక్కించుకొని, నేను డిగ్రీ కాలేజ్ మొత్తంలో కూడా 3 ఇయర్స్లో 3 రోజులే కాలేజీకి వెళ్ళాను. ఆయన ఒకటేసారి చూశాను నేను. కానీ కలిసినప్పుడు నమస్కారం చేసి మర్యాద ఇచ్చి ఆయన ఎక్కడ దిగబెట్టాలో దిగబెట్టి నేను వెళ్తాను. ఒకవేళ మధ్యలో కలిస్తే. సంస్కారం అనేది ఒకరు నేర్పరు, మనకు విద్యనే నేర్పుతుంది. ఆ విద్య సంస్కారం నేర్పనప్పుడు, క్రమశిక్షణ నేర్పనప్పుడు, బుద్ధి జ్ఞానాన్ని నేర్పనప్పుడు, విదేశాలయ విష సంస్కృతి మీ మీద పడుతున్నప్పుడు మీరు నేర్చుకున్నటువంటి విద్యకి ఎంత మాత్రం కూడా ప్రయోజనం ఉండదు. మిమ్మల్ని మీరుగా తయారు చేసి ఇదంతా ఎందుకు మిమ్మల్ని బుద్ధిగా క్రమశిక్షణగా ఉండమని నేను చెప్పడం లేదు. మీ ఇష్టం వచ్చినట్టుగా ఎదగండి, నేను కాదనట్లేదు. కానీ పక్కవాడికి అది హానికి హార్మ్ఫుల్గా ఉండకూడదు. మిమ్మల్ని మీరు ఇందాక సార్ అన్నారు మీరు క్వశ్చన్స్ చేయట్లేదు అని. నాగరాజ్ సార్ గారు చాలా ఫన్నీగా ఉంటారు. ఆయన పిల్లల్ని ఎంత అడాప్ట్ చేసుకుంటారంటే అసలు సార్ చెప్పే పాట వినబుద్ధి అవుతుందో లేదో కానీ సార్ని చూడబుద్ధి అవుతుంది నాకైతే. నా హృదయం ఆయన ఒక నీలగిరి కాలేజీలో ఆయన అట్రాక్టివ్ పీస్, ఒక ఆకర్షణీయమైన అయస్కాంతం. ఆయన చెప్పారు మనకి, ఆయన మనకు ఒక విషయం చెప్పారు, మీకు క్వశ్చన్ చేయటం రావట్లేదు అని, మీరు క్వశ్చన్ చేయట్లేదు అని. అసలు శ్రద్ధ కదా, మనకు నాలెడ్జ్ అవసరం లేదు చదువుకోవడానికి, నాలెడ్జ్ క్రమశిక్షణ ఇవేవి అవసరం లేదు చదువుకోవడానికి. మీకు క్రమశిక్షణ అవసరం లేదు, తెలివితేటలు అవసరం లేదు, డబ్బులు అవసరం లేదు. కానీ శ్రద్ధ నేర్చుకోవాలని ఒక శ్రద్ధ ఉంటే చాలు. శ్రద్ధ మీకు క్రమశిక్షణ తెస్తుంది, శ్రద్ధ మీకు అన్నీ తెచ్చి పెడుతుంది. ఒకటేమిటి, శ్రద్ధ మీకు ఏం కావాలో అవన్నీ తెచ్చి పెడుతుంది. శ్రద్ధ ఉంటే అన్నీ వస్తాయి. ఓపిక, సార్లు కరెక్ట్గా కూర్చోమని చెప్తారు, పిల్లలు ఇలా కూర్చుంటారు. ఈ ఏజ్లో మీరు 16 గంటల నుంచి 18 గంటలు కష్టపడే శక్తి మీలో ఉంటుంది. సరిగ్గా కూర్చోవడం లేనివాడు, సరిగ్గా కూర్చోవడం రానివాడు పేషెన్సీ లేనట్టే, వాడికి ఓపిక లేనట్టే. ఓపిక లేనివాడు ఏ రంగంలో రాణించలేడు. ఇదే కాదు, ఏ ఫీల్డ్లో రాణించలేడు. ఓపిక, ఓపిక, ఓపిక. తర్వాత హార్డ్ వర్క్. హార్డ్ వర్క్ చేసే రోజులు పోయినాయి, ఇప్పుడు స్మార్ట్ వర్క్ చేయాలి. హార్డ్ వర్క్ చేయాలి. ఆ హార్డ్ వర్క్ని ఎలా స్మార్ట్ వర్క్గా నేర్చుకోవాలో నేర్చుకోవాలి. ఇప్పుడు ఐపీ మార్కులు పోయింది ఎప్పుడు ఆ కాలం. ఎంసెట్, ఐఐటి ఇప్పుడు ఎంత ర్యాంక్ వచ్చింది అడుగుతున్నారు. ఐపీలో ఎన్ని మార్కులు వచ్చినాయి అంటే ఆ స్టేటస్ దాటి వెళ్ళిపోయింది. మనం అడ్వాన్స్ లెవెల్లోకి వెళ్ళిపోవాలి, వర్క్ని స్మార్ట్ చేసుకోవాలి.
విద్యార్థులారా, మీ యొక్క మాట తీరు చాలా మందిని చూశాను, నేను హాస్టల్లో వింటుంటాను. ఆ మాటలు నేను ఇక్కడ మంత్రాలు చదువుతుంటాను, అక్కడ వాళ్ళ మంత్రాలు వినిపిస్తూ ఉంటాయి నాకు. అబ్బబ్బబ్బ, భయంకరమైన బూతులు అవి, నేను కనివిని ఎరగని బూతులు అవి, స్కూల్ ఏజ్లో కూడా నేర్చుకున్నటువంటి బూతులు అవి. అలాంటి బ్యాడ్ వర్డ్స్ కాదు. తెలుగు మాట్లాడండి, కానీ అందమైన తెలుగు మాట్లాడండి, స్వచ్ఛమైన తెలుగు మాట్లాడండి, పద్ధతి కలిగిన తెలుగు మాట్లాడండి. మాట్లాడుతుంటే ఎదుటోడికి ముచ్చట కలగాలి, మీరు మాట్లాడుతుంటే ఎదుటోడికి కుళ్ళు కలగాలి, ఇతరులకు కుళ్ళు పుట్టేలాగా మీరు జీవించాలి. అబ్బా ఏమున్నాడు రా, ఏం డ్రెస్ చేస్తున్నాడు రా, అబ్బా ఏం మాట్లాడుతున్నాడు రా, అబ్బా ఏం చదువుతున్నాడు రా, అబ్బా ఏం ఎదిగాడు రా, ఎదుటోడికి కడుపు నొప్పి పుట్టేలాగా మీరు ఎదగాలి. ఎదుటోడికి అంటే మన దేశంలో ఎదుటోడికి కాదు, పక్క దేశాలకు ఇతర దేశాలకు కుళ్ళు పుట్టేలాగా మన భారతదేశం ఎదిగేలాగా యువత ప్రయత్నం చేయాలి. ఆ దిశగా ముందుకు తీసుకెళ్ళాలి. ఈయనగాచి నక్కల పాలు చేసినట్టు మన స్వాతంత్ర సమర యోధులు, ఎంతో మంది వీరులు, వీర వనితలు, మాతృమూర్తులు. ఏ దేశంలో అయినా పిల్లలు ఆనందంగా ఉండాలని కోరుకుంటారు, కానీ మన భారతదేశంలో తల్లులు గొప్పగా ఉండాలని కోరుకుంటారు. జీవితంలో ఆటుపోట్లు కామన్, మన దేశంలో మాత్రం పిల్లలు గొప్పగా ఉండాలంటారు, ఆనందంగా ఉండాలని కోరుకోరు. అది మన భారతీయ మాతల యొక్క గొప్పతనం. అలాంటి భరతమాత, అలాంటి భారతదేశంలో పుట్టిన తల్లుల యొక్క బిడ్డలు మీరు. పవిత్రమైన ఆత్మ కలిగిన వారు, పవిత్రులు, ఉద్దీపనులు, భారత జాతికి నవనిర్మాతలు మీరు. భారతదేశాన్ని ఎక్కడికో ముందుకు తీసుకెళ్లేటువంటి వ్యక్తులు మీరు. కానీ చెడు అలవాట్లు, డ్రగ్స్ మొదలైనటువంటి వాటిని ముందుగా వదిలేసేయండి. అవన్నీ వెర్రితలలు, అవి ఎక్కువ రోజులు పనిచేయవు, అవి టెంపరరీ మాత్రమే. జీవితం అంటే ఎంజాయ్ కాదు, జీవితం అంటే లక్ష్యం, జీవితం అంటే సరదా కాదు, జీవితం అంటే బాధ్యత. ఆ బాధ్యతను తెలుసుకొని ఒక దేశ పౌరుడిగా దేశాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, మీ జీవితాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి. సక్సెస్ అంటే ఒక జాబ్ కొట్టడం కాదు, సక్సెస్ అంటే బాగా సంపాదించడం కాదు, సక్సెస్ అంటే నీలో ఏం అభివృద్ధి వచ్చింది, నువ్వేం మారావు, నీలో ఏం మార్పు వచ్చింది, నీలో ఒక గొప్ప మార్పు ఏమొచ్చింది అనేది చెప్పేదే సక్సెస్. My dear students, సింహం ఎక్కడ కూర్చున్నా దాని సింహాసనం అదే అవుతుంది. అలాగే మన నాగేందర్ రెడ్డి సార్ కూడా ఏ గవర్నమెంట్ జాబ్లో లేరు, కానీ ఏ గవర్నమెంట్ జాబ్ హోల్డర్కి లేనట్టు. కానీ నల్లగొండ పట్టణంలో, నల్లగొండ జిల్లాలో ఏ వ్యక్తికి లేనటువంటి, ఏ ప్రైవేట్ లెక్చరర్కి, ఏ డిగ్రీ కాలేజ్ లెక్చరర్ లేనటువంటి వెయిట్, క్రేజ్, అభిమానము, ఆ అడ్మినిస్ట్రేషన్ పవర్ నాగేందర్ రెడ్డి సార్లో ఉన్నాయి. ఏ కాలేజీలో అయినా మీరు ఒకరోజు ఆబ్సెంట్ అవుతే ఆ సార్కి శాలరీ కట్ చేస్తారు. మన దగ్గర 4-5 రోజులు ఆబ్సెంట్ అయినా సార్ కట్ చేయరు శాలరీ. అది ఇది ఏంటంటే ఇది ఒక ఉన్నతమైన ఉత్తమమైన అడ్మినిస్ట్రేషన్కి నిదర్శనం. మీరందరూ ఎందుకు ఈ ఉదాహరణ చెప్తున్నానంటే, మనం ఏ ఫీల్డ్లో ఉన్నాం ఎక్కడ ఉన్నది కాదు, మీరు ఒక బలమైన నాయకులుగా తయారు కావాలి. మీరు ఒక బలమైన అడ్మినిస్ట్రేషన్లో ఉంటూ మీరు ఒక నాయకుడిగా ఎదగాలి, మామూలు వ్యక్తిగా ఎదగకూడదు. మీరు ప్రైవేట్ ఫీల్డ్లో ఉన్నారా, గవర్నమెంట్ ఫీల్డ్లో ఉన్నారా, ఇంకా ముందు ముందు గవర్నమెంట్ జాబ్ ఉండవు, అంత ప్రైవేటీకరణ అయిపోతుంది. మీరు ఎక్కడున్నారని కాదు, నాయకుడు అంటే ఏదో ఎమ్మెల్యే ఎంపీ కావటం కాదు. నాయకుడు అంటే ఎవడు ఎక్కడ నిలబడతాడో వాడి చుట్టూ 10 మంది చేరాలి. నాయకుడు అంటే ఎవడు ఎక్కడ ఉంటాడో వాడి చుట్టూ ఉన్న 10 మందికి భరోసా ఇవ్వగలగాలి, అతనే నాయకుడు. మరి అంటే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను, నాగేంద్ర రెడ్డి సార్ గారి అడ్మినిస్ట్రేషన్లో ఒక చిన్న బిట్టు మాత్రమే చెప్పాను మీకు. అంటే ఉత్తమమైన ఉన్నతమైన అడ్మినిస్ట్రేషన్కి ఒక చిన్న ఉదాహరణ మాత్రమే చెప్పాను. ఇలా మీరు కూడా నాయకత్వపు లక్షణాలను పుణికిపుచ్చుకొని ఉన్నతమైన ఆదర్శాన్ని తీసుకొని అడ్మినిస్ట్రేషన్ పవర్ పెంచుకొని ముందుకెళ్లాలని కోరుతూ, ఈ దేశాన్ని ఉన్నత స్థితికి తీసుకెళ్లాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి నవశిఖామణులైనటువంటి ప్రతి ఒక్కరూ చాలా ఉన్నతమైనటువంటి అనుభవజ్ఞమైనటువంటి మేధస్సు కలిగినటువంటి, చూడటానికి చాలా సింపుల్గా ఉన్న నా చుట్టూ ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘానికి నేను నమస్కరిస్తూ ఈ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.